ఇటీవల కురిసిన వర్షం వల్ల తూర్పు నియోజకవర్గంలోని లోతట్టు ప్రాంతాలు సంతోషిమాత కాలనీ, ఎన్టీఆర్ నగర్, డీకే నగర్, మైసయ్య నగర్ ప్రజలకు వారం రోజులు సరిపడా 500 కుటుంబాలకు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహమ్మద్ ఆయుబ్, మిసాల ప్రకాష్, సోమిశెట్టి ప్రవీణ్, తోట హరీష్ రావు, వసీం వసుంధర, కెడాల పద్మ, జనార్దన్, నవీన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా మురళీధర్ రావు మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో ప్రాంతాల ప్రజలు వర్షాలు వచ్చినప్పుడల్లా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. నిరుపేదలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపడతామని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో పట్టాలిచ్చి పక్క గృహాలు కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు.
లేదు సార్ ఏమంటే ఇచ్చా నేను, సార్ ఇచ్చిన చెద్దర్లు అయ్యి తెలుసు సార్ ఇచ్చినాయి.
మిగతాయి
దుప్పట్లు కూడా పంపిణీ స్లమ్ ఉన్నది, ఇట్లా పేదోళ్ళు ఉన్నారు సార్ అంటే తన సొంత ఖర్చులతో ఇలా 16 రకాల వస్తువులు తీసుకొచ్చి ఎత్తుకుంటాం. నమ్మకం అంటే నమ్మకంతోనే మేము పనిచేసుకుంటా ఉంటాం సార్. ఏది
చూడమ్మా, దుర్గమాత ఇటు చూడు, దుర్గమ్మ గిటు. లేదు సార్ ఏమంటే ఇచ్చా నేను, సార్ ఇచ్చిన చెద్దర్లు అయ్యి తెలుసు సార్ ఇచ్చినాయి.
మెల్లగా తల్లి.
నాకేం తెలియదు. బాబా నన్ను పడతా.
ఇచ్చేయండి స్పీడ్ ఇవ్వండి.
సంతోష్ నగర్ కాలనీ ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. మరి వాళ్ళ బాధితులను మన పోలీసులు, రెవెన్యూ వ్యవస్థ ప్రాణాలు తెగించి మరి కాపాడడం జరిగింది. మీరు ఫోటోలో కూడా చూడడం జరిగింది. ఏసీపీ గారు స్వతహాగా నీళ్ళలో దిగి తాడు పట్టుకొని మరి ఆయన నేను ఆడనే ఉన్నా, నేనే పరేషాన్ అయినా మరి అలా ప్రాణత్యాగానికైనా సిద్ధమై చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మనము వీళ్లకు మరి అలా బియ్యం అని నానిపోతాయి. అందుకే బియ్యమును మిగతా అన్ని వస్తువులు కూడా మరి ఈరోజు మేము స్వతహాగా నేనే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఇండ్ల పట్టాలు ఇప్పించే పూర్తి బాధ్యత కూడా నేనే తీసుకుంటా అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.